జై శ్రీరామ్. మనం వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అని చెప్పినట్టుగా శ్రీ తిరుపతి అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో మాడవీధుల్లో మనం పరిక్రమ చేస్తూ ఉన్నాం. ఇది ఉత్తర మాడవీధి అంటారు. ఇక్కడ స్వామివారి యొక్క వరాహస్వామి వారి యొక్క దర్శనం చేసి మాత్రమే స్వామివారిని దర్శించాలి అని చెప్పి స్థల పురాణం చెబుతుంది. ఎవరైతే వరాహస్వామిని దర్శించకుండా కేవలంగా స్వామివారిని దర్శిస్తారో వాళ్లకు ఫలితం తక్కువ. ఫలితం లేదని కాదు, కానీ ఈ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ నిర్మాణం చేయడానికి స్థలం ఇచ్చినటువంటి మహానుభావుడు ఆ వరాహస్వామి. అంటే ఆ స్వామి వరాహస్వామి లక్ష్మీ అమ్మవారిని ఎలా పట్టుకున్నారండి అంటే చాలా చాకచక్యంగా పట్టారు. మనం ఎంత ముద్దుగా స్వామి అక్కడ మనకు కనిపిస్తారో చాలా అద్భుతంగా ఉంది. ఇంతేకాకుండా ఇక్కడ వైఖానస అర్చక నిలయం అని చెప్పి చూస్తున్నాం. లోపలుండేటువంటి అర్చక స్వాములందరూ కూడా ఇక్కడ స్వామివారిని సేవించేటువంటి విధానంగా మడిగట్టుకోవడానికి, దాని తర్వాత తయారై దేవాలయాల్లో అర్చక విధానానికి ఏర్పాటు కావడానికి ఈ వైఖానస అర్చక నిలయం అని కనిపిస్తుంది. స్వామివారి యొక్క మహిమ ఏమని చెప్పగలం మనం? ఆ స్వామిని ఎన్ని నోళ్ల పొగిడినా కూడా తనివి తీరదట. అది ఆయన యొక్క అనంత మహిమ గుణగణముల యొక్క సమూహము. అటువంటి స్వామివారి యొక్క సన్నిధిలో ఉత్తర మాడ వీధిలో మనం సంచారం చేస్తూ ఉన్నాం, స్వామివారిని సేవిస్తూ ఉన్నాం. ఆ స్వామి అందరినీ కూడా కటాక్షించుగాక. అదిగో అది వరాహస్వామి వారి యొక్క దివ్య సన్నిధి మనకు కనిపిస్తుంది. మనం ఈ ఉత్తర మాడ వీధిలో ఉండేటువంటి చివరిలో ఉండేటువంటి స్వామివారిని దర్శిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ನೀವು.